ఈ 2 రోజుల వర్క్షాప్ ఒక ప్రత్యేకమైన అంశం తీసుకొని చేస్తున్నాము. అందరికీ తెలిసిందే, కమ్యూనికేట్ చేయబడింది. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు మన డిపార్ట్మెంట్లో చాలా మార్పులు తీసుకురాకపోతున్నాం. కొత్త కార్యక్రమాలు చేపట్టాలి. ఇంతకుముందు వక్తలు చెప్పారు. కొత్త కార్యక్రమాలు ఏంటంటే మనం ఎకో టూరిజాన్ని బాగా చేయాలి, 50% గ్రీనింగ్ని దాన్ని సంపూర్ణంగా మనం నిర్వర్తించాలి. అట్లానే వారు చెప్పిన సూచన ప్రకారం గ్రేట్ గ్రీన్ వాల్ ఆంధ్రప్రదేశ్ ద్వారా ఎంటైర్ కోస్ట్ లైన్ని గ్రీనింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మనం దాన్ని ట్యాకిల్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే సంస్కరణలు. ఇది డిప్యూటీ సీఎం గారు వినాలి సార్. ఈ వర్క్షాప్ దేనికి పెట్టామంటే మెయిన్గా మీ సూచనల మేరకు కార్యక్రమాలు సజావుగా నడవడానికి సంస్కరణలు జరపాలి, కొన్ని రిఫార్మ్స్ తీసుకురావాలి, కొంత రీఆర్గనైజేషన్ చేయాలా అనే ఉద్దేశంతో ఈ వర్క్షాప్ చేయటం జరిగింది. ఫస్ట్ మనం 50% గ్రీనింగ్ చేయాలంటే ఇప్పుడున్న వ్యవస్థ సరిపోతుందా? మనం పునర్వ్యవస్థీకరణ అవసరమని అందరూ భావిస్తున్నారు. దాని గురించి ఈరోజు చర్చ ఉంటుంది. ఒక dedicated organisation for social forestry without additional man power మనం ఏ విధంగా వివిధ అంశాలు మనం లీవరేజ్ చేసి మనం ముందుకెళ్ళొచ్చు అనే దాని మీద చర్చ ఉంటుంది. అట్లానే మ్యాన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ అనేది రోజు రోజుకు పెరుగుతుంది. దాన్ని పకడ్బందీగా మనం పరిష్కరించడం కోసము ఒక సిస్టమ్, హనుమాన్ అనే సిస్టంతో ఎలిఫెంట్స్ ప్రాబ్లం కానీ, ప్యాంథర్ ప్రాబ్లం కానీ, డిఫరెంట్ ప్లేస్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా పరిష్కరించడానికి అదొక సిస్టమ్, దాని గురించి కూడా మనం చర్చిస్తాం. అట్లే గ్రేట్ గ్రీన్ వాల్ మిషన్ అనేది ఒక గొప్ప కార్యక్రమాన్ని ఉప ముఖ్యమంత్రి గారు దాన్ని ఆలోచన చేశారు. దాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి మిషన్ ఎట్లా ఉండాలి, దాని మీద శాంతిప్రియ పాండే గారు మాట్లాడతారు, దాని మీద చర్చ జరుగుతుంది. అట్లా డిపార్ట్మెంట్లో కొత్త ఆలోచనలు కావాలి, ప్రొటెక్షన్ బాగా పెరగాలంటే మనం ఎదుర్కొ నేను జాయిన్ అయినప్పుడు సిస్టమ్ వేరు, ఇప్పుడు వేరు ఉంది సార్. డిప్యూటీ సీఎం గారికి దృష్టిలో పెట్టాలంటే అప్పుడు మేము జాయిన్ అయినప్పుడు పద్ధతులు వేరుగా ఉన్నాయి. అప్పుడు ఏంటంటే డిపోస్ ఉండే, టింబర్ డిపోసు, లేకపోతే ప్రొటెక్షన్కి ఎక్కువ ప్రాధాన్యత, ప్లాంటేషన్స్ ఉండే. ఈ రోజున అది కాదు, మనం చేయాల్సింది ఇప్పుడు ఎకో టూరిజం లేనే లేదు. అప్పుడు ఈ రోజున మన స్టేట్లో సుమారు 100 ఎకో టూరిజం సెంటర్స్ ఉన్నాయి, 62 నగరవనాలు, 36 దాకా ఎకో టూరిజం యాక్టివిటీస్ ఉన్నాయి. మళ్ళీ కొత్తగా 12 నగరవనాలు శాంక్షన్ అయినాయి, మోర్ దాన్ 100 ఉన్నాయి. దీన్ని సక్రమంగా నడపాలంటే ఒక వ్యవస్థ ఉండాలి, ఒక సొసైటీ ఏర్పాటు కావాలి. దానికోసం మనం ఈ రోజున చర్చ జరుగుతుంది. ఎకో టూరిజం నడపడం కోసం ఎలాంటి వర్టికల్ మనం తయారు చేసుకోవాలి, ఇలాంటి అనేక అంశాలపై. సో మన డిప్యూటీ సీఎం గారు ఇంకో విషయం చెప్పారు. మనం ఎంతోమంది కొండపల్లి, ఏటికొప్పాక వాళ్ళకి బొమ్మలు తయారు చేసే వాళ్ళకి మనం వుడ్ సప్లై చేయలేకపోతున్నాం. ఇన్నేళ్ళకి మనం దేశం మొత్తం కూడా చరిత్ర జరిగితే, చరిత్ర అంతా చూస్తే ఇన్నేళ్ల ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా ఒక సిస్టమేటిక్ పద్ధతిలో ఏ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఈ సంప్రదాయక వృత్తి కళాకారులకి వుడ్ సప్లై చేసే సిస్టమ్ లేదు. దాన్ని మనం చేయబోతున్నాం sir. Under your leadership from January we are going to launch wood banks. అట్లానే మీ ఆదేశాల ప్రకారం, మీ గైడెన్స్ ప్రకారం డిపార్ట్మెంటు 1 lakh అంకుర మొక్కల్ని పెంచారు. వాటన్నింటినీ కూడా ఏటికొప్పాక ప్రాంతంలో నాటబోతున్నారు. అట్లనే మనకి తెల్లపోనికి చాలా కష్టం, కొండపల్లి రీజనరేషన్ కష్టం బాగా, ఆర్టిఫిషియల్ రీజనరేషన్. దాన్ని కూడా 5,000 మొక్కలు తయారు చేశారు, అవి కూడా నాటబోతున్నారు. ఇప్పుడు మనం జనవరి 1 నుంచి కానీ, జనవరి లేకపోతే సంక్రాంతి నుంచి we are going to have wood banks at 5 places. ఇప్పుడు మనం రీఆర్గనైజేషన్ ద్వారా ఇంతకుముందు టింబర్ డిపోస్కి స్టాఫ్ ఉండేవాళ్ళు, మనం we should think of putting staff for running wood banks. Poor పీపుల్కి మనం బాగా దగ్గరగా అవ్వటం కోసం ఇలాంటి ఆలోచనలు చేయాలి. అంతేకాని ఈరోజు ఇంకా మిగతా చాలా అంశాలు కూడా మనం డిస్కస్ చేయబోతున్నాం. ముఖ్యంగా ఒకటి ఎక్నాలెడ్జ్ చేయాలి. ఇంతకుముందు నిరాశతో ఎన్నోసార్లు ఎంక్రోచ్మెంట్ జరిగినప్పుడు నేను ఒకటి మాత్రం అప్రిషియేట్ చేస్తాను డిప్యూటీ సీఎం గారి యాక్షను. మన వెంకటగిరి ప్రాంతంలో ఒక ఎంక్రోచ్మెంట్ జరుగుతుంటే వారి ప్రోత్సాహం వలన, వారి సపోర్ట్ వలన దాన్ని పూర్తిగా ఆపగలిగి అక్కడ ప్లాంటేషన్ చేపట్టగలిగాం. అట్లనే ఒక చోట ఎస్ఆర్ జరిగితే, నేను 85లో చేరినప్పుడు స్టేట్లో అప్పుడు ఎస్ఆర్ జరిగితే పట్టించుకునేవాళ్ళు లేరు, చాలా కష్టంగా ఉండేది. ఒక ఎస్ఆర్ జరిగితే దాని మీద ఇమ్మీడియట్గా ఎంత పెద్ద పవర్ఫుల్ ఫెలోనైనా అరెస్ట్ చేసి చర్య తీసుకునే పరిస్థితి వచ్చిందంటే అది డిప్యూటీ సీఎం గారి చొరవ, ఒక చక్కటి స్పందన. అట్లనే మన మ్యాన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ కోసం మీరు తెచ్చిన కుకీల్ని వాటిని సక్రమంగా వినియోగించడానికి కూడా ఈరోజు చర్చ ఉంటుంది. మనం ఒక వర్టికల్ క్రియేట్ చేస్తే హనుమాన్ ద్వారా వీటన్నిటి ఈవెన్ మంకీస్ కూడా sir, monkeys problem also will address to the extent possible. ఎట్లంటే వాటిని మనము అవకాశం ఉంటే స్టెరిలైజేషన్ ద్వారా చేస్తే, స్టెరిలైజేషన్ చేస్తే ఇమ్మీడియట్గా ప్రాబ్లమ్ సాల్వ్ కాకపోయినా నెక్స్ట్ 10-15 ఇయర్స్ తర్వాత పాపులేషన్ మనం కంట్రోల్ చేసి ఒక మేనేజ్మెంట్ తీసుకురావచ్చు. మనం ఈ విధంగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని రీఆర్గనైజేషన్స్, రిఫార్మ్స్ ద్వారా, ఎడిషనల్ ఎక్స్పెండిచర్ ఏమక్కర్లేదు, రిఫార్మ్స్ ద్వారా మనం ఒక కొత్త రూపాన్ని తీసుకొని రాబోయే తరాల కోసం ఈ అడవులు కాపాడటము, అట్లనే ప్రజలకి మేలు కోసం మనం పనిచేయాలి. ఇప్పుడు ఒకటే ఒక సిద్ధాంతం ఏంటంటే ఫారెస్ట్ రెండు పర్పస్, రెండే రెండు ఉన్నాయి ఫారెస్ట్కి, రెండే రెండు లక్ష్యాలు ఫారెస్ట్ ఆఫీసర్స్కి. న్యాచురల్ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అప్పుడు లక్ష్యాలు ఏంటంటే, ఒకటి అడవిని కాపాడాలా, దాని పర్పస్ ఎందుకంటే దాన్ని మన పర్యావరణం కోసం లేకపోతే ఎకోసిస్టమ్ సర్వీసెస్ ఏమైనా చెప్పండి, దానికోసం అడవిని కాపాడాలా. రెండోది అడవిలో వచ్చే లాభాలు స్థానిక ప్రజలకు అందాలి. ఇదే పాలసీ.
మనం టింబర్ గురించి వస్తుంది. టింబర్ ఎక్కడి నుంచి రావాలి? టింబర్ అవుట్ సైడ్ ఫారెస్ట్ రావాలి. మనం దానికోసం 50% గ్రీనింగ్ మీద ఫోకస్ చేద్దాం. మనం వర్టికల్ క్రియేట్ చేసినప్పుడు ఇప్పుడు డిఆర్డిఏ తరహాలో district social forestry development agency forest officers lead చేస్తారు, కలెక్టర్ చైర్మన్గా ఉంటారు. అలాంటి వ్యవస్థను ఆలోచించి మనం ముందుకు తీసుకెళ్దాం. Will show good results. మనం ఒట్టిగా పేపర్ మీద మేము 50% చేస్తామని రీఆర్గనైజ్ చేయకుండా ముందుకెళ్తే మాత్రం రిజల్ట్స్ రావు. మనం అందుకనే మనకు కావాల్సింది ఏంటంటే మార్పు రావాలి, సంస్కరణలు కావాలి, రీఆర్గనైజ్ జరగాలి, అప్పుడే మనం ముందుకు వెళ్తాం. కాబట్టి ఈ రోజు చర్చ పూర్తిగా దాని మీద ఉంటుంది. తప్పకుండా మీ ఆశయాల ప్రకారం ఈ డిపార్ట్మెంట్ ముందుకు తీసుకెళ్ళి will show very good results.